తెలుసుకొని సార్తో మాట్లాడుతూ ఉన్నా. ఎంత సాయం చేసినా సాధ్యం సరిపోదు. ఎందుకంటే ఒక ఇల్లు మొత్తం కాలిపోతే దాన్ని సమకూర్చుకోవడం అంత ఈజీ కాదు. ఇక్కడ మనం ఏమో డబ్బులు ఉండేవాళ్ళం కాదు. డబ్బులు ఉండేవాళ్ళు మీరు ఎందుకు వస్తారు, ఈ భూములకి ఎందుకు వస్తారు? కాబట్టి ఇది అయినటువంటి బాధ కలిగినటువంటి సంఘటన. దీనికి తగినంత ఎక్కువ సహాయం చేయలేకపోతున్నాము. నాకున్న బాధ్యత బయట తిరుగుతూ తిరుగుతూ ఫ్రెండ్స్ని అడిగితే ఇక్కడ హైదరాబాద్లో కిషోర్ అని జీవన్ మిత్ర కిషోర్, ఆయన ఏదో సహాయం చేయమంటే ఆయన బకెట్లను మగ్గు పంపించాడు. అక్కడ చుక్కపల్లి ట్రస్ట్ వాళ్ళు అడిగితే వాళ్ళు టవళ్ళు ఈ దుప్పట్లు పంపించారు. నేను సార్ డైరెక్ట్గా కలలేకపోయాను. కలిసి ఇంకా ఎక్కువ చేసేవాళ్ళేమో, సాధ్యం కాలేదు. ఉన్నత ఉడతా ఉడతా భక్తిగా కొద్దిగా చేద్దామని ఉద్దేశంతో చేశాను. నేను లేకపోయినా పర్లేదు మీరు చేసామని చెప్పాను. అయితే రాత్రి లేట్గా వచ్చాయి. నేను కూడా కోయంబత్తూరులో తమిళనాడు మీటింగ్లో ఉండి పొద్దున బయలుదేరి వచ్చాను. ఏదో చూడడం బాధాకరమైన, అయితే మనం పోరాట పటిమ వాళ్ళు ఇదంతా కూడా భయపడేవాళ్ళు కాదు. పోరాట పటిమ ఉండబట్టే ఇక్కడ ఉన్నారు తప్ప ఉండేవాళ్ళు కాదు మీరు. అందువల్ల అది మనకేమి మీరు భయపడిపోతారని నేను అనుకోవడం లేదు. కానీ సహాయం జరగాల్సిందే, ఇంకా చేస్తారు. మన ముఖ్యమంత్రి పాపం ఆయన అందాల పోటీలు బిజీగా ఉన్నాడు. ఆయన కొంచెం అయ్యా అందాల పోటీలు వాళ్ళు బాగా డబ్బులు ఉంటే సగం డ్రెస్ వేసుకొని అందాల పోటీలు వస్తుంటారు. మనకు డబ్బులు లేకపోయినా నిండుగా బట్టలు వేసుకుంటాం మనం. కాబట్టి ఆ అందాల పోటీ నుంచి చూసి పేదవాళ్ళు కూడా చూడండి అయ్యా, ఈ అందాల పోటీ స్టార్ట్ అయ్యే లోపల ఇక్కడ ఉండే వాళ్ళకందరూ కూడా ఏమైనా బట్టలు సహాయం చేయమని చెప్పేసి అని వాళ్ళు ఇంతవరకు స్లిప్లు ఇచ్చేటప్పుడు డబ్బులు ఇలా మరి దానికైనా కోట్లు కోట్లు ఖర్చు పెడతారు కదా, వీడికి ఇచ్చిన 6,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, అదని ఇచ్చు. దాంతో 2 రోజుల లోపల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస సహాయం చేయమని, అందాల పోటీ మీద కాన్సన్ట్రేషన్ కన్నా పేదవాళ్ళ పైన చేస్తే వీళ్ళు ఓట్లు వేసేవాళ్ళు. అందాల పోటీలు పాల్గొనే వాళ్ళందరూ అందాలు చూపించి వెళ్ళిపోతారు. వాళ్ళు దొరకరు, ఓట్లు కూడా వాళ్ళకి ఓట్లు కూడా ఉండవు. కానీ ఓట్లు మనకు ఉంటాయి. కాబట్టి ఓట్లు ఉండేవాళ్ళు చూడయా, అన్నం పెట్టేవాళ్ళు చూడండి. అయినోడి కాకులో కానివాడి కంచంలో పెడతా ఉంటారు శాస్త్రం. మన అయినోడి కాకులో పెట్టి కానివాడి కంచంలో కాదు పెట్టాల్సింది. అందాల పోటీలు చూసి జాబ్ కాసుకోవడం కాదు, పేదవాళ్ళని చూసి సహాయం చేయమని కోరుతా ఉన్నాం. తక్షణం ఈ ప్రభుత్వ అధికారులు కదిలి మీరు అనుకున్నటువంటి కనీస సహాయం చేయండి, అది సరిపోదు. మళ్ళీ ఒకసారి మాట్లాడి నేను కనీసం ఒక 10% అందాల పోటీలో ఖర్చు పెట్టారు, 10% మిగిలితే మనకందరికీ గుడిసెలు వచ్చేస్తాయి. మన గుడిసె అంటే ఏముంది, చిన్న చిన్నవే కదా, అవి చేయమని కోరుతా ఉన్నాం. భవిష్యత్తు ఇంకా సహాయం చేస్తాం.